ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, దేవునితో సహవాసము చేయండి, ప్రార్థనలోను విశ్వాసములోను విశ్వాసులకు మాదిరిగా జీవించండి. దేవుడు మీకు సదా తోడుగా ఉండి మీ ప్రతి అవసరతను తీర్చునుగాక. ప్రస్తుత కాలంలో చాలా మంది వారి యొక్క తెలివితేటలను చూసుకొని, వారి యొక్క బల బలగాలను చూసుకొని వారికంటే గొప్పవారు ఈ భూప్రపంచం మీద ఎవరూ లేరని దేవునితో సరి సమానముగా వారిని పోల్చుకుంటున్నారు. దేవుణ్ణి అడ్డగించడానికి, దేవునితో ఎదురెళ్ళడానికి వారు సంకోచించటం లేదు. కానీ అపోస్తుల కార్యములు 11వ అధ్యాయము 17వ వచనంలో అపోస్తులైన పేతురు ఒక చక్కని మాట చెప్తూ ఉన్నాడు. దేవుణ్ణి అడ్డగించుటకు మనుష్యుడు ఏపాటివాడు? ఈ యొక్క వాక్యం యొక్క సందర్భాన్ని మనం క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే ఇటలీ పటాలం అనబడిన పటాలములో కొర్నేలి అనే ఒక భక్తిపరుడు ఉంటూ ఉంటున్నాడు. ఆ యొక్క వ్యక్తి ప్రార్థనా పరుడుగా ఉంటున్నాడు. భక్తి విషయంలోను, దేవుణ్ణి ప్రార్థించే విషయంలోను, ధర్మ కార్యముల విషయంలోను చాలా గొప్పగా అతని యొక్క జీవితాన్ని నడిపించుకుంటూ ఉన్నాడు. అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క వ్యక్తి యొక్క జీవితంలో వాక్యము కరువు అవుతున్నది. ఆ యొక్క ప్రజల యొక్క జీవితాల్లో వాక్యము కరువు అవుతున్నది. దాన్ని గ్రహించిన దేవుడు పగలు ఇంచుమించు 3 గంటల సమయంలో ఒక దేవదూతను పంపించి దర్శన రూపంలో హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అయ్యా కొర్నేలి, నీవు అన్ని విషయాల్లోనూ చాలా చక్కగా ఉంటూ ఉన్నావు, నీతిమంతుడిగా జీవిస్తున్నావు, నిందారహితుడిగా జీవిస్తున్నావు. కానీ వాక్యం అనేది నీ యొక్క జీవితంలో కరువై ఉన్నది. కాబట్టి నేను చూపించే దైవజనుడి దగ్గరికి నీ యొక్క మనుష్యులను పంపించి అతన్ని నీ దగ్గరికి పిలిపించుకొని వాక్యము బోధించడానికి మీకు తోడుగా ఉంటాడు అని చెప్పినప్పుడు ఆ యొక్క కొర్నేలి కూడా అదే విధముగా ఆ యొక్క ఇద్దరు మనుషులను పంపించి అపోస్తులైన పేతురు గారిని వారి యొద్ద బోధించడానికి ఆహ్వానిస్తూ ఉంటున్నారు. అదే సందర్భంలో అపోస్తులైన పేతురు గారు కూడా ఎంతో ఆకలితో అతని యొక్క మిద్దె మీద నిద్రిస్తున్న సమయంలో దేవుని యొక్క దూత ఒక దర్శన రూపంలో ఆయనకి కనబడుతూ ఉన్నది. ఆ యొక్క దర్శనం యొక్క భావాన్ని మనం చూసినట్లయితే ఆకాశం నుండి ఒక పల్లెములో అనేకమైన పశుపక్ష్యాదులు, పురుగులు, పాకేవి అన్నీ కూడా ఉండి ఆ యొక్క పల్లెంలో ఉంటూ ఉన్నప్పుడు అతను మిక్కిలి ఆకలిగా ఉన్నప్పుడు ఆ యొక్క దేవదూత అతనికి చెప్తూ ఉన్నది, అయ్యా వాటిని కోసి నీవు తినుము, నీ యొక్క ఆకలిని తీర్చుకోమని చెప్పినప్పుడు పేతురు చెప్తున్నాడు, అయ్యా నిషిద్ధమైన దాన్ని నేను భుజించను, ఇప్పటి వరకు కూడా నేను భుజించలేదు అని చెప్పినప్పుడు అదే దర్శనము, అదే మాట అతనికి ముమ్మారు వినబడుతున్నది. ఆ విధంగా ముమ్మారు జరిగిన తర్వాత ఆ యొక్క పల్లెము ఆకాశంలోనికి ఎత్తబడుతూ ఉన్నదనమాట. ఈ విధంగా జరిగినప్పుడు ఒక ఇద్దరు మనుష్యులు ఈ యొక్క అపోస్తులైన పేతురు దగ్గరికి వచ్చి, అయ్యా, నీతిమంతుడైన కొర్నేలి మిమ్మల్ని అతని యొక్క గృహమునకు ఆహ్వానించడానికి దేవదూత ద్వారా దర్శన రూపంలో అతను ఆజ్ఞను పొంది మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాడు, దయచేసి మీరు రండి అని ఆహ్వానించినప్పుడు పేతురుకు కూడా దేవుని యొక్క దూత హెచ్చరిక చేస్తూ నీవు అక్కడికి వెళ్ళుమని ఆజ్ఞాపించినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క దూత ప్రేరేపణ ద్వారా ఆ యొక్క మాట ద్వారా అపోస్తులైన పేతురు కూడా ఆ యొక్క ప్రాంతంలోనికి వెళ్ళి విస్తారంగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటున్నాడు. అదే సమయంలో అన్యులుగా ఉంటూ ఉంటున్న ఈ యొక్క కొర్నేలి అతని యొక్క జన సమూహం అంతా కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడి అనేక మంది మారు మనస్సు పొందడానికి ఆస్కారం దొరుకుతూ ఉన్నది. ఆ విధంగా ఆ యొక్క ప్రాంతం అంతా కూడా అన్యుల కుటుంబము నుండి, అన్య జాతిలో నుండి దేవుని యొక్క రాజ్యములోనికి, దేవుని యొక్క సువార్తలోనికి నడిపించబడి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మార్చబడుతూ ఉన్నారు. ఆ యొక్క సందర్భంలో ఈ యొక్క అపోస్తులైన పేతురు చెప్తున్నాడు, అయ్యా, యూదుడినైన నేను అన్యుడైన కొర్నేలి ఇంటికి వచ్చానని, అన్యుడైన కొర్నేలి ఇంటిలో నివాసము చేశానని, వాక్యము బోధించానని మీరు అనుకుంటున్నారే, కానీ దేవుడు యూదులమైన మాతో పాటు అన్యులైన వారికి కూడా పరిశుద్ధాత్మను అనే వరమును సమానంగా అనుగ్రహించాడు. ఒకవేళ దేవుణ్ణి అడ్డగించవలసి వస్తే మనుష్యుడినైన నేను ఏ పాటి వాడను, నేను ఎందుకు పనికి వస్తాను అని ఆ యొక్క సందర్భంలో పేతురు చెప్తూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే, అవును, ఒకవేళ దేవుడు నిన్ను హెచ్చించడానికి ఇష్టపడినప్పుడు, దేవుడు నీకు ఏదైనా వరాన్ని ఇవ్వడానికి ఆయన ఆస్కారం చూపినప్పుడు మనుష్యుడు ఏ పాటివాడు దాన్ని అడ్డగించడానికి? కానీ ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క బలగాల్ని చూసుకొని, వారి యొక్క తెలివితేటలను చూసుకొని, మాకేమీ తక్కువ కాదు, మేము ఎవరినైనా ఎదిరించగలం, ఎవరినైనా ఏ విధంగానైనా లోపరుచుకోగలమని వారు వారు విర్రవీగిపోతూ వారి యొక్క జీవితాల్ని నాశనము చేసుకుంటున్నారు. మనము ఎంతగా హెచ్చింపబడినా దేవుని దగ్గర మాత్రం మనం తగ్గించబడి ఉండాలి. ఆ యొక్క పేతురు అనేకమైన దేవుని యొక్క సువార్తను ప్రకటించి అనేకమైన ప్రజల్ని దేవునిలోనికి మళ్లిస్తూ ఉన్నాడు. ఒక చక్కని మాట చెప్తున్నాడు, మీరు బాప్తిస్మం పొందడానికి కూడా సంసిద్ధులుగా ఉన్నట్లయితే నీళ్లు కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నవి. మీరు ఆ యొక్క అన్య క్రాంతమైన జీవితంలో నుండి దేవుని యొక్క ఆజ్ఞలోనికి, పరిశుద్ధాత్మ అనుభవంలోనికి రమ్మని వారిని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప మాట కదండి. కాబట్టి దేవుడు మనతో చెప్తున్నాడు, దేవుణ్ణి అడ్డగించడానికి మనుష్యుడు ఏ పాటి వాడు? ఆ యొక్క కొర్నేలి అయితే అన్యుడిగా ఉంటూ ఉన్నాడు. అతని జీవితంలో అన్నీ సక్రమంగా ఉన్నాయి, కానీ దేవుని యొక్క వాక్యం అనేది కరువు అవుతున్నది. నేడు మన యొక్క జీవితాల్లో ప్రార్థన చేస్తూ ఉంటున్నాం, ఎంతగానో దేవునిలో ముందుకు కొనసాగుతున్నాం, కానీ మనలో వాక్యం అనేది కరువైపోతూ ఉన్నది. అనేకమైన వాక్యాలు వింటున్నాం, అనేక రకాలుగా మన యొక్క జీవితాల్ని దేవునిలో నడిపించాలని అనుకుంటున్నాం, కానీ మన యొక్క జీవితాల్లో వాక్యము కరువైపోయి వాక్యము మనలో ఉండకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే ఆ యొక్క పేతురు ఆ యొక్క కొర్నేలి ఇంటికి వచ్చి దేవుని యొక్క వాక్యాన్ని విస్తారంగా ప్రకటిస్తూ ఉంటున్నాడో అప్పుడు వారి యొక్క జీవితాల్లో గొప్ప కార్యము మొదలవుతున్నదనమాట. నేడు వాక్యము మన జీవితంలో కూడా పని చేయడం మొదలు పెడితే మన యొక్క జీవితాలు కూడా ఎంతో గొప్ప రీతిగా, ఎంతో ఉన్నత రీతిగా ఆశీర్వాదంలోనికి నడిపించబడతాయన్నమాట. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యము మనలో జీవిస్తుందో అప్పుడు మనం ఎటువంటి పాపము కానీ ఎటువంటి లోకాశలకు కానీ లొంగిపోకుండా మన యొక్క జీవితాల్ని సక్రమంగా నడిపించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ నీ దగ్గర అన్ని ఉన్నాయి కదా అని, నాకేమీ తక్కువ కాదని దేవుణ్ణి ఎదిరించడానికి, దేవుని ఎదుట గొప్పలు పోవడానికి నీవు గనక ప్రయత్నం చేస్తే నీ యొక్క జీవితము అతాపతలమైపోద్ది, గుర్తుపెట్టుకో. అందుకనే పేతురు అంటూ ఉన్నాడు, ఒకవేళ దేవుడు కార్యము చేయడం మొదలు పెడితే దాన్ని అడ్డగించడానికి మనుష్యుడు ఎందుకు పనికిరాడు, మనుష్యుడు ఏ పాటివాడు అని చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. మన యొక్క జీవితాలను కూడా మనుషులమైన మన యొక్క స్వభావాల్ని విడిచిపెట్టుకొని దేవునితో సత్సంబంధం కలిగి దేవునితో మనం ముందుకు సాగితే దేవుడు మన యొక్క జీవితాల్ని ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉంటాడు. ఒకవేళ దేవుడు మన యొక్క జీవితాల్ని హెచ్చించడం మొదలు పెడితే దాన్ని ఆపే శక్తి ఎవరు చేయలేరనమాట. అదేవిధంగా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడం మొదలు పెడితే దాన్ని కూడా ఎవరు ఆపలేరు. గతించిన కాలంలో దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నాడు, హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడు, అనేక మంది భక్తులను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి వారి యొక్క జీవితాల్లో ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో గొప్ప సూచక క్రియలు వారు చూస్తూ ఉన్నారు. ఒకవేళ దేవుడు ఏదైనా కార్యము చేయడం ఆయన నీ జీవితంలో మొదలు పెడితే గనక దాన్ని అడ్డగించేవాడు కానీ దాన్ని ఆపేవాడు కానీ ఈ భూప్రపంచం మీద ఎవ్వరు కూడా లేరన్నమాట. మనము దేవుని యొక్క జ్ఞాపకంలో ఉండగలగాలి అంటే దేవునితో సత్సంబంధాన్ని మనం పెంపొందించుకోవాలి. ఒకవేళ దేవునితో సత్సంబంధం లేకుండా, దేవుని అధికారంలో మనము జీవించకుండా మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తే గనక ఎంతకాలం కూడా దేవుని యొక్క జ్ఞాపకాల్లో మనకి రాలేమన్నమాట. మన యొక్క జీవితాలు ఎక్కడ వేసిన గొంగలి వలె అక్కడే ఆగిపోతాయి తప్పించి ఆశీర్వాదం కానీ, మేలులు కానీ, గొప్ప గొప్ప సూచక క్రియలు కానీ మన యొక్క జీవితంలో రావన్నమాట. ఆనాడు కొర్నేలి విషయంలో కూడా అన్ని విషయాల్లో ఖచ్చితంగా ఉంటున్నాడు. కానీ అతని యొక్క జీవితంలో వాక్యము కరువు అవడం చేత దేవుని యొక్క దూత ద్వారా ప్రేరేపించబడి అపోస్తులైన పేతురుని తన యొక్క గృహానికి ఆహ్వానించాడు. వాక్యం విన్నాడు, వాక్య ప్రకారంగా జీవించాడు. కాబట్టి అతని యొక్కతో పాటు అతని యొక్క కుటుంబస్తులు, అతని యొక్క గ్రామస్తులు, ఆ యొక్క ప్రాంతపు ప్రజలందరూ కూడా దేవుని యొక్క రక్షణలోనికి నడిపించబడుతున్నారు. ఈ రోజు మనము కూడా దేవుని యొక్క వాక్యాన్ని మన యొక్క హృదయంలో ఉంచుకొని దేవునితో సమానంగా మనల్ని మనం ఎంచుకోకుండా మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుణ్ణి అడ్డగించుటకు మనుష్యుడు ఏ పాటివాడు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని మనము దేవునిలో ముందుకు కొనసాగితే గనక దేవుడు మన యొక్క బ్రతుకులను, మన యొక్క జీవితాలను కూడా కొర్నేలి వలె, అతని యొక్క కుటుంబస్తులు, గ్రామస్తుల వలె ఆశీర్వాదంగా మార్చడానికి సంసిద్ధుడిగా ఉంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడను మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. అవును ప్రభా, ఆనాడు కొర్నేలి జీవితంలో వాక్యము కరువై ఉండడం చేత అపోస్తులైన పేతురును పంపించి ఆ యొక్క ప్రాంతంలో వాక్యమును నీవు విస్తరింపజేస్తున్నావు. అనేక మందిని, అనేక మంది అన్య జనులను నీ యొక్క రాజ్య సువార్తలోనికి నడిపిస్తున్నావు. ప్రభా, ఈ కాలంలో అనేక మంది అన్యులు పాడైపోతున్నారు, నశించిపోతున్నారు. వారి యొక్క జీవితాల్లో కూడా నీ యొక్క వాక్యాన్ని ప్రభా నీవు రగిలించండి, మండించండి. మా యొక్క బ్రతుకులను మార్చుకోవడానికి నీవు ఒక సుగమమైన మార్గాన్ని నీవు తెరవమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే అనేకమైన అన్యక్రాంత జీవితంలో జీవిస్తున్నారో వారి యొక్క బ్రతుకులను మార్చండి, వారి యొక్క జీవితాలను చక్కదిద్దండి. ఎవరైతే ప్రభా నీతో సమానముగా పోల్చుకుంటూ దేవుణ్ణి అడ్డగించడానికి కూడా ఎదురెళ్తున్నారో వారి యొక్క తప్పులను, పాపములను క్షమించి వారి యొక్క జీవితాలను చక్కబరచమని ప్రార్థిస్తున్నాం. నీ నామమునికే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.